నేడు దివంగత నేత, ఉమ్మడి ఏపీ మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి. ఇక ఈ సందర్భంగా ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ దగ్గర ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ సతీమణి వైఎస్ విజయమ్మ, వైఎస్ భారతి నివాళులు అర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. జగన్ వెంట వైఎస్ఆర్సీపీ ఎంపీలు వైఎస్ అవినాష్ రెడ్డి, అదేవిధంగా గురుమూర్తి, తనుజారాణి, వైఎస్ఆర్సీపీ నేతలు ఉన్నారు. జగన్తో పాటుగా మేనత్త విమలమ్మ, అదేవిధంగా మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి తదితరులు ప్రత్యేక ప్రార్థనలో కూడా పాల్గొన్నారు. మరోవైపు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా జగన్ ట్వీట్ చేశారు. నానా, మీ డెబ్బై ఐదవ పుట్టినరోజు మా అందరికీ పండగ రోజు. కోట్లాది కుటుంబాలు ఇవాళ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు, అభిమానులు మీ పుట్టినరోజున సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారు. ప్రజల శ్రేయస్సు కోసం మీరు చూపిన మార్గం మాకు శిరోధార్యం. జీవితాంతరం మీరు పాటించిన క్రమశిక్షణ, చేసిన కఠోర శ్రమ, రాజకీయాల్లో మీరు చూపిన ధైర్య సాహసాలు మాకు మార్గం. మీ ఆశయాల సాధనే లక్ష్యంగా, కోట్లాది కుటుంబాల క్షేమమే ధ్యేయంగా చివరి వరకు మా కృషి చేస్తాము. మరోవైపు వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమాన్ని తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఘనంగా నిర్వహిస్తున్నారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో కూడా వైఎస్ఆర్ జయంతి వేడుకలను నిర్వహించారు. వైఎస్ఆర్ జయంతి సందర్భంగానే రక్తదానం, పేదలకు వస్త్రాలు పంపిణీ, ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ, రహదారుల పక్కన మొక్కలు నాటడం వంటి సేవా కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఇటు తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు.